విద్యార్థులలో దాగి ఉన్న క్రీడా ప్రతిభను వెలికితీసేందుకు ఆటల పోటీలు ఎంతో దోహదం చేస్తాయని జిల్లా ఒలంపిక్ సంఘ ప్రధాన కార్యదర్శి బొబ్బిలి నర్సయ్య విద్యార్థులకు సూచించారు. విద్యార్థి దశ నుండే క్రీడాకారులు ఆటలలో రాణించాలని ఆశించారు. స్కూల్ లెవెల్లోనే కాకుండా ఉన్నత స్థాయికి ఎదిగేందుకు శిక్షణ పొందాలన్నారు. నగరంలోని సుభాష్ నగర్లోని SFI school inter school kabaddi tourney నిర్వహించారు. ఈ పోటీలలో నగరంలోని 24 పాఠశాలలకు చెందిన 24 బాలుర, 22 బాలికల జట్లు పోటీలకు హాజరయ్యారు. ముందుగా ఈ క్రీడలకు ఒలింపిక్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి BOBBILI Narsaiah, doctor Swamy Kumar, SFS school correspondent Juice థామస్లు హాజరయ్యారు. క్రీడాకారుల వందనం స్వీకరించారు. అనంతరం క్రీడలను ప్రారంభించారు. క్రీడాకారులను ఉద్దేశించి బొబ్బిలి నర్సయ్య మాట్లాడుతూ నిజామాబాద్ కు చెందిన క్రీడాకారులు అంతర్జాతీయ స్థాయిలో రాణిస్తున్నారని గుర్తు చేశారు. విద్యార్థి దశ నుండే ఆటలపై మక్కువ పెంచుకోవాలని సూచించారు. అప్పుడే వారు అన్ని రంగాలలో రాణించగలుగుతారని అభిప్రాయం వ్యక్తం చేశారు. క్రీడలలో గెలుపు ఓటములు సహజమని, విజయం సాధించిన వారు పొంగిపోకుండా, ఓడిన వారు కుంగిపోకుండా విజయం వైపు ముందుకు సాగేలా శిక్షణ పొందాలని సూచించారు.
క్రీడాకారులకు, విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయులు ఉపాధ్యాయులకు అందరికీ ధన్యవాదాలు. మిత్రులారా, కబడ్డీ అంటే ఆషామాషి గేమ్ కాదు. ఎందుకంటే అన్ని క్రీడల కంటే ఈ క్రీడ వేరే. ఎందుకంటే ఏడుగురు క్రీడాకారులతో ఒక క్రీడాకారుడు కొట్లాడాల్సి ఉంటుంది. ప్రతి గేమ్లో ఆరుగురు క్రీడాకారులు ఆరుగురితో కొట్లాడాలి. కానీ ఈ గేమ్లో మాత్రం 7 ప్లేయర్స్ ఉంటారు. 7 ప్లేయర్స్తోని ఒక ప్లేయర్ కొట్లాడాల్సి ఉంటుంది. ఇది చాలా కష్టమైన క్రీడ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇది క్రీడ కబడ్డీ అంటేనే చాలా ఇంటర్నేషనల్ గేమ్ అని చెప్పుకుంటారు. దీనికి ఈ పోటీలు నిర్వహించిన మన సంస్థకు వారికి అభినందిస్తూ ఈ క్రీడాకారులని ఫిజికల్ డైరెక్టర్ రోజుకు కనీసం 4 గంటలైనా సాధన చేయించాల్సి ఉంటుంది. మా physical director senior football, hockey చాలా ప్రాక్టీస్ చేయించేవారు. మా గురువు లాంటి వాడు అంతోని గారు. సార్ని మేము మర్చిపోలేము ఇప్పటి వరకు. ఎందుకంటే మాకు డైలీ ప్రొద్దున సాయంత్రం ఫుట్బాల్, హాకీ రెగ్యులర్గా పాలిటెక్నిక్ గ్రౌండ్, ఖలీల్వాడి గ్రౌండ్, ఇప్పుడు హాస్పిటల్ కట్టింది, అది ఖలీల్వాడి గ్రౌండ్ ఉండేది. అప్పుడు డైలీ కంపల్సరీ ప్రొద్దున 2 గంటలు, సాయంత్రం 2 గంటలు సాధన చేసేవారు. ఆ సారు ప్రోత్సాహంతో మేము నేషనల్ స్థాయి ఖోఖో ప్లేయర్, నేను బాడీ బిల్డింగ్ మిస్టర్ నిజామాబాద్గా 1986లో మిస్టర్ నిజామాబాద్ సార్ నేను కాయనం సార్ ఆయన ఎంకరేజ్మెంట్తో ఇప్పటి ఫిజికల్ డైరెక్టర్ కూడా వీరికి ఎంకరేజ్ చేయాలని చెప్పి కోరుతున్నా. ఒక మన ప్రిన్సిపల్ గారికి ఒకటే సార్, పిల్లలకు ఒక క్లాస్ పెట్టండి. స్పోర్ట్స్ లాగానే ప్రతి ఒక్క క్లాస్ పెడితే బాగుంటుంది. డిసిప్లిన్, ఫస్ట్ డిసిప్లిన్ నేర్పండి. దాంతోపాటు మనం బస్సులు ఎక్కితే ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలా, బయటకు చేతి పెట్టుడు కానీ ఉమ్మడం కానీ అటువంటి కొన్ని నేర్పిస్తే బాగుంటుందని చెప్పి కోరుతున్నా. అదేవిధంగా విద్యార్థులు తన తల్లిదండ్రులను కూడా చాలా బాగా చూసుకోవాలని చెప్పి కోరుతున్నా. అదేవిధంగా ప్రతి క్రీడాకారుడు డైలీ కంపల్సరీగా 2 నుంచి 4 గంటలు ప్రాక్టీస్ చేస్తేనే జాతీయ, అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులు ఏర్పడతారు. నిజామాబాద్లో కోచ్లు లేకున్నా, గ్రౌండ్ లేకున్నా కూడా ఇప్పుడు ఇంటర్నేషనల్ స్థాయి క్రీడాకారులు ఉన్నారు ఇక్కడ. ఇంటర్నేషనల్ అర్జున్ అవార్డు గ్రహీతలు కూడా ఈ సంవత్సరం రెండు అర్జున్ అవార్డు గ్రహీతలు వచ్చాయి సార్. వారిని ప్రోత్సహించిన అవసరం ఎంతైనా మీకు ఉంది కాబట్టి మీరు స్పోర్ట్స్కు ఎక్కువ ఇంట్రెస్ట్ ఇవ్వాలా. చదువుతో పాటు స్పోర్ట్స్.